మొత్తం మాకు జస్ట్ బేకడ్ బేకరీ ఓనర్ నేను. జస్ట్ బేకడ్ బేకరీ పక్కన హోటల్ షాపు. ఈ 14, 12 ఏళ్ళ నుంచి కిచెన్ ఇక్కడ పెట్టుకున్నాం. వాళ్ళ ఓనర్ స్థలము, వాళ్ళు కడతా ఉన్నాము. వాళ్ళు ఖాళీ చేయమంటే మేము వాళ్ళే పూర్తి చేశారు. టైం దావా నడుస్తూ ఉంది. రాత్రి రాత్రి చెప్పకుండా మొత్తం పగలగొట్టారు సార్. 40 లక్షలు సామాను మొత్తం డ్యామేజ్ చేసేసారు సార్. మొత్తం రాత్రి రాత్రి ఎవరు తెలియకుండా చేస్తారు.
సమీరుద్దీన్ చెప్పారు.
మొత్తం మొత్తం పగలగొట్టారు సార్. డివిఆర్ కెమెరా, డివిఆర్ కూడా ఎత్తుకెళ్ళిపోయారు సార్. సీసీటీవీలో ఫుటేజ్ కూడా లేకుండా చేస్తారు లాస్ట్. సార్, నా పేరు హర్నాథ్ రెడ్డి, జస్ట్ బేకడ్ ఓనర్ అండి. మేము 2014 నుంచి జస్ట్ బేకడ్ నడుపుతున్నాం సార్ ఇక్కడే. అది దానికి ఇది దాని వాళ్ళ స్థలమేను, దీన్ని లీజు తీసుకొని కిచెన్ రెడీ చేసి చేస్తాను సార్. 2014 నుంచి బాడీ కట్టుకుంటూ చేస్తున్నాం సార్. వాళ్ళు ఖాళీ చేయమన్నారండి. ఖాళీ చేయమంటే మేము 2 సంవత్సరాలు టైం అడిగాము. వాళ్ళు కోర్టులో దావా వేశారు. కోర్టులో నడుస్తుంది సార్. ముందు అసలు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రి రాత్రి మొత్తం మొత్తం పగలగొట్టేశారు సార్. నా మిషనరీ మొత్తం నాశనం అయిపోయింది. మొత్తం నా కుటుంబం వీధిలో పడింది సార్. నా భార్య బిడ్డలు అందరూ మేము ఆత్మహత్య చేసుకొని చావాలి సార్. ఈరోజు నాకు న్యాయం చేయండి సార్. మొత్తం ముందు ముందు బేకరీ కాడ పైన బొక్కలు వేసేసి నీళ్ళన్నీ లోపలికి వచ్చేట్టు చేశారు. స్లాబ్కి ఇబ్బంది పెట్టారు సార్ నన్ను. ఎందుకు సార్? మా ల్యాండ్ లార్డ్ ఓనరు సుందరయ్య గారు, జయప్రకాష్ గారు సార్, జయప్రకాష్ గారు నన్ను యువత రోడ్లో పడేసి నేను చచ్చిపోతే ఆయనకైనా ఉపయోగమా చెప్పండి సార్. నేనేమన్నా 14 ఏళ్ళ నుంచి ఉన్నాను. నేను ఏ రోజున బాడీ కట్టేదా? ఒక నెల లేట్ ఉంటుంది, ఎందుకు ప్రతి నెల బాడీ కట్టుకుంటా వస్తున్నాను సార్. ఇంటిమేషన్ చేసినా కూడా మేము సామాన్ తీసి ఒక 4 రోజులు పక్కన పెట్టుకుంటాం కదా సార్. ఇటు అన్యాయంగా నన్ను నాశనం చేసి పెట్టేశారు సార్. నేను ఇప్పుడు ఏం చేయాలి సార్? నా కుటుంబం రోడ్డు పడింది సార్. నా తల్లిదండ్రి, నా భార్య బిడ్డలు అందరూ రోడ్లో పడ్డారు సార్. నష్టం ఉంది సార్, 40 లక్షల పైన ఉంది సార్. ఇక్కడ ఇది అంతా కిచెన్ ఎక్విప్మెంట్ ముందు కూడా చేయించాలి సార్. ఇక్కడే 40 లక్షల పైన ఉంటుంది సార్. నేను పెట్టినప్పుడు 65 లక్షలు పెట్టి చేశాను సార్ మొత్తం మొత్తం.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు సమాధానం చెప్పట్లేదు సార్. వాళ్ళు నువ్వు ఇష్టం వచ్చింది చేసుకోపో అని చెప్తున్నారు సార్. వాళ్ళు సమాధానం చెప్పట్లే, ఫోన్లు ఎత్తరు. రాత్రి వచ్చి పాల్గొట్టేప్పుడు అడిగితే నీ ఇష్టం వచ్చి మా వాళ్ళు వచ్చి అడిగి సెక్యూరిటీ వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళు నెట్టేసి ఏం చేసుకుంటారు ముందు కూడా వేస్తాం రా, మేము ఏం చేసుకుంటారు చేసుకోకండి అంటున్నారు.
ఎంతమంది వచ్చారండి వాళ్ళు?
వాళ్ళు 10 మంది పైన వచ్చారంట సార్. జేసీబీ 10 మంది మనుషులు వచ్చినారు. మా వాళ్ళు వచ్చినా కూడా ఏముంది సీసీ ఫుటేజ్ డివిఆర్ కూడా ఎత్తుకెళ్ళిపోయారు సార్.
సీసీ ఫుటేజ్ లేదా?
మాది డివిఆర్ అన్ని ఎత్తుకెళ్ళిపోయారు సార్. అంతా పాడుకొట్టింది. ఇది కూడా దీంట్లోనే ఉంది, దానిలో ఇది కూడా ఎక్కడ పడింది సర్దుకోండి. డివిఆర్ అది బాక్స్ దాన్ని మొత్తం తీసుకెళ్ళిపోయారు. మా మొత్తం సీసీ ఫుటేజ్ ఉంది, ముందు వెనకాల మొత్తం ఉంది సార్. మొత్తం డివిఆర్ కూడా తీసుకెళ్ళిపోయారు. ఎవరికి అసలు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రి రాత్రులు వచ్చి ధ్వంసం చేసిపోయారు సార్. నా మొత్తం అక్కడక్కడ అప్పులు చేసి బ్యాంకుల్లో లోన్లు పెట్టుకొని నేను పెడతా ఉన్నాను సార్. ఈ రోజు నా బతికింది అర్థం కావట్లేదు. మొత్తం వచ్చి పైన పడతారు సార్. ఈ రోజు నా మీద మొత్తం అప్పులోళ్ళు బ్యాంకులోళ్ళు వచ్చి పైన పడతారు. నా జీవనోపాధి సార్, నా బతుకు తెరువు ఇది. నా బతుకు తెరువు లేకుండా చేశారు ఈరోజు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.